ఫ్రెండ్స్ గుడ్ ఆఫ్టర్నూన్ యాక్చువల్లీ టుడే ఐ టెల్ యూ ఫ్యూ థింగ్స్ అబౌట్ ద ఉమెన్స్ ప్రాబ్లం ఈ ఉమెన్స్ ప్రాబ్లమ్ ఏంటంటే మోస్ట్లీ ఐ హ్యావ్ సీన్ డ్యూ టు ద హార్మోనల్ చేంజెస్ ఇన్ ద బాడీ దే సఫర్ విత్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ దానిలో కొంతమందికు నేను చూశాను ఏంటంటే దే ఆర్ యూజింగ్ మెడిసిన్స్ ఫర్ లాస్ట్ సిక్స్ మంత్స్ వన్ ఇయర్ లాభ అవ్వాలని చూస్తున్నారు బట్ అవ్వలేకపోతున్నారు ఇంకో కొంతమందికి దే హ్యావ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్రాబ్లమ్స్ డ్యూ టు ద లైఫ్ స్టైల్ చేంజెస్ డ్యూ టు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ హార్మోనల్ చేంజెస్ ఇన్ ద బాడీ బాగా బాగా లావ్ లాభ అయిపోతారు ఓకే సో దట్ ఈస్ ఆల్సో అనదర్ ప్రాబ్లం అండ్ వెరీ కామన్ ప్రాబ్లం ఈజ్ ద ఇరెగ్యులర్ పీరియడ్ దట్ ఈజ్ ఆల్సో డ్యూ టు ద హార్మోనల్ చేంజెస్ ఇన్ ద బాడీ అండ్ అనదర్ థింగ్ లైక్ ఎక్సెసివ్ బ్లీడింగ్ దట్ ఈజ్ ఆల్సో వన్ ఆఫ్ ద హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఇన్ ద బాడీ అండ్ అపార్ట్ ఫ్రమ్ దాట్ కొంతమంది దే సఫర్ విత్ ద అట్రోఫీ ఆఫ్ ద బ్రెస్ట్ దట్ మీన్స్ ఒకరుకు లైక్ బ్రెస్ట్ డెవలప్మెంట్ అవసరం లేదు లేకపోతే ఒకరు ఎలా అండ్ నార్మల్ వెయిట్ మెయింటైన్ చేయాల్సింది నార్మల్ బిఎంఐ మెంటాల్స్ మెయింటైన్ చేయాల్సింది అంతా కూడా బాగా చేయలేకపోతున్నారు ఎంత తిన్నా సరే ఎంత మంచి వస్తువులు తిన్నా సరే కూడా వాళ్ళకు ఒంటికి పట్టట్లేదు ఓకే దె లుక్ వెరీ స్లిమ్ అదర్వైజ్ దె లుక్ వెరీ ఓబేస్ అదర్వైజ్ సమ్ పీపుల్ దే డెవలప్ ముస్టాచ్ దే డెవలప్ అన్వాంటెడ్ హెయిర్స్ ఇన్ ద ఫేస్ అన్వాంటెడ్ హెయిర్స్ ఇన్ ద హోల్ బాడీ ఓకే అన్వాంటెడ్ హెయిర్స్ ఇన్ ద హ్యాండ్స్ అండ్ లెగ్స్ ఆల్ దిస్ థింగ్ హ్యాపెన్స్ సో దీస్ ఆర్ ద కామన్ ప్రాబ్లమ్స్ అపార్ట్ ఫ్రమ్ దాట్ ఇంకో కొన్ని విషయంలో నేను చూశాను వాళ్ళకు బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగా లేదు లైక్ ఆ టీచింగ్ ఇంకో కొంతమందికి బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగా లేక లైక్ వాళ్ళకు సరిగా జ్ఞానం ఉండదు సరిగా మెమొరీ పవర్ ఉండదు వాళ్ళ ఏది చదివినా వాళ్ళ సరిగా వాళ్ళకు గుర్తు సో ఇది అన్నీ జరుగుతూనే ఉంటాయి అండ్ ఇంకో కొంతమందికు నేను చూశాను లైక్ ఎంత తిన్నా ఎంత మెడిసిన్స్ వాడినా ఎంత డాక్టర్స్ దగ్గరికి వచ్చినా సరే కూడా వాళ్ళకు సరిగా డెవలప్మెంట్ లేదు ఈవెన్ బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా సరిగా లేదు సో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ టు కంట్రోల్ అవర్ హార్మోన్స్ ఇన్ ద బాడీ అండ్ ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఎవరికైనా సరే ఉంది అంటే వాళ్ళు నా క్లినిక్ రావచ్చు ఇట్ విల్ బి సార్టెడ్ అవుట్ ఇన్ జస్ట్ టూ టు త్రీ మంత్స్ ఆఫ్ టైమ్ అండ్ ఇట్ ఈస్ వండర్ఫుల్ ట్రీట్మెంట్స్ ఐ హ్యావ్ It's a very good medicine.